ఇప్పుడు మనం చేసేది నెక్ పెయిన్ కోసం. జనరల్గా మన నెక్ పెయిన్ మీరు ఎక్కువ నిద్రలో పట్టేస్తున్నా, లేకపోతే మీరు ఎక్కువ ఫోన్, ల్యాప్టాప్స్ యూస్ చేస్తున్నా, హూప్ పోస్చర్స్ ఉన్నా, పోస్చర్ బాగోపోయినా వస్తూ ఉంటుంది. దాంట్లో జనరల్గా మనం చేసుకునే normal morning stretches and strengthening exercises ఇప్పుడు చెప్తున్నా. మన ఫస్ట్ ఎక్సర్సైజ్ ఏంటంటే, ఒక హ్యాండ్ లేట్ మనం సైడ్స్లో పెట్టి మీ హ్యాండ్ని హెడ్కి ఆపోజిట్లో ప్రెషర్ ఇస్తూ, మీ హెడ్ని కూడా ఆపోజిట్ హ్యాండ్కి ప్రెషర్ ఇస్తూ, రెండు ఆపోజిట్స్గా స్ట్రెచ్ ఇచ్చుకుంటూ హోల్డ్ చేయాలి. ఇలాగ మనకి సైడ్ ఉన్న మజిల్స్కి స్ట్రెంథనింగ్ వస్తుంది. ఇలా బోత్ సైడ్స్ చేయాలి. ఒక టెన్ సెకండ్స్ హోల్డ్ చేస్తూ మళ్ళీ రిలీజ్ చేయాలి. అలా టెన్ టైమ్స్ చేయాలి. సేమ్ ఇదే ఇప్పుడు సైడ్స్ కాకుండా ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ కూడా ఇలాగ మీరు బ్యాక్వర్డ్ ప్రెషర్ ఇస్తూ హెడ్కి హెడ్ ఫ్రంట్ సైడ్ ప్రెషర్ ఇస్తూ హోల్డ్ చేసి రిలీజ్ చేయాలి. ఇలా డీప్ మజిల్ స్ట్రెంథనింగ్ అవుతుంది. పోస్టీరియర్ కూడా ఇలాగే ఫార్వర్డ్ ప్రెషర్ హ్యాండ్స్తో ఇస్తూ హెడ్ కూడా బ్యాక్ పోస్టీరియర్ ప్రెషర్ ఇవ్వాలి. First one side shoulder hold చేసి అనదర్ హ్యాండ్తో నెక్స్ట్ హోల్డ్ చేసి ఇలాగ జెంటల్ స్ట్రెచెస్ ఇవ్వాలి. బోత్ సైడ్స్ స్ట్రెచ్ ఇచ్చి ఒక ఫైవ్ సెకండ్స్ హోల్డ్ చేసి మళ్ళీ రిలీజ్ చేయాలి. ఇలాగ బోత్ సైడ్స్ చేయాలి టెన్ టెన్ టైమ్స్. మన next exercise shoulder roll exercise. ఇలాగ షోల్డర్ అప్వర్డ్ మూమెంట్ ఇచ్చి బ్యాక్వర్డ్ పుష్ చేయాలి. ఇలాగ బ్యాక్వర్డ్ రోల్ చేస్తూ చేయాలి. నెక్కి మామూలు స్ట్రెచ్ కూడా వస్తుంది. ఈవెన్ మనకి హూప్ పోస్చర్ ఏమైనా బెండింగ్ పోస్చర్ ఉన్నా కూడా కరెక్షన్ అవుతుంది. ఇది ఒక ట్వంటీ టైమ్స్ చేయాలి. Next exercise chin tuck exercises. ఇలాగ బ్యాక్వర్డ్ పోస్చర్లో ప్రెషర్ ఇస్తూ చిన్న హోల్డ్ చేసి మళ్ళీ రిలీజ్ చేయాలి. ఇలాగ ఒక ట్వంటీ రిపిటేషన్స్ అయినా చేయాలి.